జగనన్న ఒక్కడిగానే వస్తాడు జగనన్న మన పార్టీ ఒంటరిగానే పోరాడుతూ ఉంది మనం ఒక్కరిగానే ప్రజలకు సేవ చేస్తాం కానీ జగనన్నను ఓడించాలంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలుపుకోవాలా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు వాళ్ళు ఇద్దరు కలిసి నిలబోతుంది ఢిల్లీలో అక్కడ బీజేపీ వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలా వాళ్ళు ముగ్గురు కూడా వచ్చి ముగ్గురు కాదు ముప్పై మంది వచ్చినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఓడిపోవడం ఖాయం వస్తాడు ఒక గానే ఉంటాడు ఒక గానే ఉంటాడు ప్రజల గుండెల్లో జగన్ అన్న ఉంటాడు అని చెప్పేసి ఏం చేసేవారు వస్తారు ఏం చేశామని చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ బిజెపి ముగ్గురు కూడా కలిసి కట్టుగా వస్తారు రెండు వేల పద్నాలుగులో మీరు ఏం చేశారు మీ ముగ్గురు ఏం చెప్పారు రైతుల రుణాలన్నీ పూర్తిగా మాఫీ చేస్తానన్న ఈ మూడు పార్టీలు సమాధానం చెప్పిన తర్వాతే గ్రామాల్లోకి రావాలని చెప్పేసి నిలదీయండి నిగదీయండి రైతులు మోసం చేసింది మీరు కదా ఈ చంద్రబాబు నాయుడు ఈ పవన్ కళ్యాణ్ ఈ బిజెపి మూడు పార్టీలు రెండు వేల పద్నాలుగులో ఈ దుర్మార్గులు మేనిఫెస్టోలో ఏం పెట్టారు రైతుల రుణాలన్నీ పూర్తిగా మాఫీ చేస్తామని చెప్పేసి రైతులు మోసం చేసిన ఈ పచ్చి దుర్మార్గులు డ్వాకా అక్కచేల మన పూర్తిగా మాఫీ చేస్తామని చెప్పేసి డ్వాకా అక్కచేల మన మోసం చేసిన ఈ పంచు దుర్మార్గులు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పిన ఈ చంద్రబాబు నాయుడు ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ బుద్ధి ఈ చంద్రబాబు నాయుడు ఈ పనికి మాల ముగ్గురిని కూడా ముచ్చమటలు పట్టించాలా ఇలా ముగ్గురిని కూడా మురికించాలని చెప్పేసి కోరుతామన్నా పార్టీ పెట్టి పిల్లనిచ్చిన మామూలు ఏ విధంగా వెన్నుపోటు పోల్చాడో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఒకసారి తెలుసుకోండి అదే విధంగా పెద్ద వెంకే రామారావు పోరాటమే కాదు జూనియర్ ఎన్టీఆర్ అని కూడా పోటీ అంటే ఎవరు చెప్తే వాళ్ళు పోటీ చేస్తాడు అర్థం చేసుకోండి ఆయన కులాలు లేవు మతాలు లేవు బంధుత్వాలు లేవు బాధ్యతలు కూడా లేవు విలువలు లేవు విశ్వసనీయత కూడా లేవు పవన్ కళ్యాణ్ ని చేర్చుకుంటాడు పవన్ కళ్యాణ్ తిరతాడు పవన్ కళ్యాణ్ వదిలేస్తాడు మళ్ళా పవన్ కళ్యాణ్ దగ్గరకు తీసుకుంటాడు బీజేపీ దగ్గరికి వెళ్తాడు బీజేపీని తీరతాడు బీజేపీని వదిలేస్తాడు మళ్ళీ బీజేపీ కాదు పట్టుకుంటాడు విలువలు లేనివాడు విశ్వసనీయత లేనివాడు చంద్రబాబు నాయుడు ఒక్కరిగానే ఉంటాడు ఒంటరిగానే పోరాడతాడు ప్రజల గుండెల్లో ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఒక్కసారి చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడాన్ని గమనించమని చెప్పేసి ముదునూరులో ఉన్న ప్రతి ఒక్క అక్కనే చెల్లిని రైతన్నలను కూడా కోరుతా ఉన్నా వీరందరూ కూడా ఏదో తెలుగుదేశం పార్టీ కదా చంద్రబాబు నాయుడు కదా అని చెప్పేసి నమ్ముతా ఉంటారు మోసగాడు పచ్చి తగాకూరు చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు గారిని మోసం చేసిన వాడు జూనియర్ ఎన్టీఆర్ గారిని మోసం చేస్తున్నవాడు దయచేసి గమనించమని ప్రతి ఒక్కరూ కూడా జగన్ అన్న వెంట నడవమని ప్రాణ గుర్తిటేమని చెప్పేసి కూడా మనందరినీ కూడా ముదునూరులో ఉన్న అక్కలు చెల్లెలు అన్నలు రైతు అన్నల్ని రైతు రుణమాఫీ చేస్తానని చెప్పి మోసం చేశాడు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి వాళ్ళ అక్క చెల్లెమ్మలకి డ్వాక్రా రుణాలు పూర్తిగా మాఫీ చేస్తానని చెప్పి మోసం చేసిన చంద్రబాబు నాయుడు చూడండి గోక్రా కూడా మోసం చేశాడు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నాడు ఉద్యోగం లేకపోతే ఇది ఉద్యోగం అన్నాడు మోసగాడు చంద్రబాబు నాయుడు మనసున్న వాడు జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోమని చెప్పేసి ప్రతి గడపకి మేలు చేసే జగన్ అన్న దీవించండి ఆశీర్వదించండి ఈరోజు పెరమలూరు డెడ్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జెండా నిలవేయబోతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడని చెప్పేసి అందరూ కూడా పేరు پڙه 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 دل عليه جوگرا مشکر ناگهتو دل عليه جوگرا مشکر ناگهتو دل عليه جوگرا مشکر ناگهتو دل عليه جي جگا جگڙي جگا جگڙي جگا جگڙي جگا جگڙي جگا هنڪڙن بابو هنڪڙن يعني ڪرا 200 ٽڪر پڪڙ مارن ٿو ائين ڪندو ٿي ڏور هنڪڙن نانند رخصت ٿي پڪڙون ٿو